హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ హలో అండి, బాగున్నారా అండి? ఈరోజు మా పాపకు వడి బియ్యం పోస్తున్నామండి. వడి బియ్యం అంటే సారే అంటారండి. సారే అంటే అమ్మాయికి పసుపుతో కలిపిన వడి, పసుపుతో కలుపుతారండి బియ్యాన్ని. తమలపాకులు, కొబ్బరిలు, జాకెట్ బట్ బ్లౌజ్ పీసులు అన్నీ పెట్టి వండిస్తారండి. కొత్త బట్టలు కట్టుకొని బట్టలు కూడా పెడతామండి ఇద్దరి భార్యాభర్తలకు. అలాగే మా పాపకు వడి బియ్యం పోస్తున్నా అండి. మా వారు ఫస్ట్ పోయాలి, తర్వాత నేను పోస్తానండి. ఇలా బ్లౌజ్ పీస్ మా పాప ఒడిలో వేయాలండి. ఈ విధంగా ఈ విధంగా వేసిన తర్వాత ఈ సారే అనేది పోస్తారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఐదు మంది పోయాలండి. నేను మా వారు కాక ఇంకా ముగ్గురు వస్తే సరిపోతుందండి. లేడీ వాళ్ళు ఆడవాళ్ళే పోయాలండి, మగవాళ్ళు కాదు. ఒక ఇంటి ఎవరు పోస్తారో వాళ్ళు ఒక మగవాళ్ళు పోయాలండి. బియ్యం అనేది ఫస్ట్ పసుపు కుంకుమ వేయాలండి. వేసి తమలపాకులు అందించి తాంబూలం ఇచ్చి ఈ విధంగా వడి బియ్యం పోయాలండి. ఫైవ్ టైమ్స్ మొక్కి పోయాలి పోయాల్సి ఉంటుందండి. ఇది తెలంగాణ సాంప్రదాయం అండి. ఆంధ్ర సైడ్ ఉండదు కానీ తెలంగాణలో ఎక్కువగా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తారండి. ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు, ఇంట్లో పెళ్ళి అయినప్పుడు, తొట్టెలను లేకుంటే గృహప్రవేశం అయినా కూడా ఈ విధంగా పోస్తారండి. కూతురు లేదా ఆడపడుచులకు ఈ విధంగా పోయాలి పోయాల్సి ఉంటుందండి. తెలంగాణలో ఇది ముఖ్యంగా పాటించే పద్ధతి అండి, సాంప్రదాయము. ఇది ఆడవాళ్ళకు చాలా మ సౌభాగ్యానికి ప్రతీక అని అంటారండి. ఈ విధంగా బియ్యం పోస్తే చాలా మంచిదని అంటారు. వాళ్ళు పుట్టబోయే పిల్లలకు కూడా ఆరోగ్యాలకు మంచిదని ఈ విధంగా సారే అని పోస్తారండి. సారే అని అంటారు. ఫైవ్ టైమ్స్ పోయాలండి ఈ విధంగా. నా తర్వాత ఇంకా ముగ్గురు పోస్తే సరిపోతుందండి. పిల్లలకు కూడా తెస్తారండి. ఇప్పుడు బాబు ఉన్నాడు కదా, శ్వేత వాళ్ళ బాబు, బాబు కూడా పెడతామండి బట్టలు ఆ విధంగా. ఓకే అండి, ఈ విధంగా ఆశీర్వాదం ఆశీర్వదించాలండి అక్షంతలేసి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye
అండి. It's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.